తన ప్రొఫెషనల్ లైఫ్ని వదిలేసి తన పర్సనల్ లైఫ్లోకి ఎంటర్ అవబోతున్న Tejaswini Gowda. ఇక తన ఎంతో ప్రొఫెషనల్ అయినటువంటి సీరియల్ని వదిలేసి బిగ్ బాస్లోకి అడుగు పెట్టబోతున్నారట. బిగ్ బాస్ పర్సనల్ ఎందుకంటే ఇక అమర్దీప్ చౌదరి బిగ్ బాస్లోకి వెళ్ళి విన్ అయ్యే వరకు వచ్చి ఇక తన కోపంతో విన్ అవ్వలేక టాప్ 2లోనే బయటకు రావడం జరిగింది. ఇక అయితే అమర్దీప్ కలని తేజస్విని కూడా నెరవేర్చబోతున్నారు. ఇక తను తన పర్సనల్గా తీసుకొని అమర్దీప్ గెలవలేకపోయారు కాబట్టి అమర్ గెలిచి రావాలని, ఇక అమర్దీప్ కోరికను నెరవేర్చాలని తేజస్విని అనుకుంటున్నారట. ఇక అమర్దీప్ తేజస్విని ఎన్నో షోస్లలో పాల్గొన్నారు. ఇక రీసెంట్గా నీతోనే డ్యాన్స్ షోలో కూడా విజయం సాధించారు. ఇక వీరు చాలా సక్సెస్ని అందుకుంటున్నారు తేజస్విని అండ్ అమర్దీప్ చౌదరి. ఈ కపుల్ అంటే తెలియని వారు లేరు.
అయితే మొత్తానికి తేజస్విని గెలవడానికి బిగ్ బాస్కి వెళ్తున్నారన్నమాట.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.